దాచేపల్లి నగర పంచాయతీలోని స్థానిక ఆర్ఎన్బి బంగ్లాలో అంజనాపురం గ్రామస్తులకు గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి ఇళ్ల పట్టాల పంపిణీ చేశారు.
కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేద అనేవారు ఉండకుండా చేయాలని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భావిస్తుందని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో పట్టాలిచ్చిన స్థలాల్లో పక్కా ఇళ్లు నిర్మించి ఇస్తామని తెలిపారు.
ఏదైతే 12వ వార్డులో ఒక హ్యామ్లెట్ లాగా ఉందో కాలనీ అంతా కూడా వడేరాజులు కార్మికులు ఉన్న కాలనీ అంజనాపురం. ఇక్కడ సొంత ఇల్లు లేని వాళ్ళకి ఇప్పటికే చాలామందికి పట్టాలు ఇచ్చాం. కానీ ఇంకా సుమారు 50-60 మంది ఈ కాలనీలో మిగిలిపోతే కాలనీకి ఆనుకున్న స్థలాన్ని ఎంఆర్ఓ గారు, చైర్మన్ గారు, కౌన్సిలర్ గారు అందరూ కలిసి అక్కడ అన్వేషించి ఓ స్థలాన్ని చూసి దానికి ఈరోజు పట్టాలు ఇవ్వటం జరుగుతుంది. పట్టాలు ఇవ్వటమే కాదు, ఆ స్థలంలో కొన్ని గుంతలున్నాయి, దాన్ని బాగు చేయాలని కూడా కౌన్సిలర్ గారి దృష్టికి తీసుకొచ్చారు. తక్షణమే బహుశా ఒక నెలలోనే 10 లక్షల నుంచి 15 లక్షల రూపాయలు ఇప్పుడు ఇచ్చిన ఈ 60 మందికి స్థలాలు బాగు చేయడానికి శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఎండాకాలంలో అవన్నీ కూడా సదును చేసి రోడ్లు వేసి ప్లాట్లు వేయగలిగితే వీళ్ళకి ఈరోజు ఏదైతే సెంట్ అక్కడ లక్ష, లక్షన్నర ఉందో రేపు 2-3 లక్షలు అవుతుంది. అంతేకాకుండా ఈ పట్టాలు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మే మాసంలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఎలాగైతే ఇప్పుడు దాచేపల్లి పట్టణంలో ఒక్కొక్కళ్ళకి 2 లక్షల రూపాయలు ఇచ్చారో ఇళ్ళు కట్టుకోవడానికి, ఆ పథకం కూడా వీళ్ళకి శాంక్షన్ చేస్తే పర్మనెంట్గా శాశ్వతంగా పట్టా ఇళ్ళు కూడా వీళ్లకు శాంక్షన్ అవుతాయి. బహుశా ఎండాకాలం తర్వాత ఇళ్ళు కూడా నిర్మించుకోవచ్చు. ఒక సంవత్సరంలోనే వీళ్ళకి దాదాపు 4-5 లక్షల రూపాయలు ఖరీదు చేసే సొంత ఇళ్ళు వీళ్ళకి మరి సమకూర్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం ప్రయత్నిస్తున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.